జమ్ము కాశ్మీర్ ఉగ్రవాద దాడి ఒక నీచమైన చర్య అని, టెర్రరిజాన్ని అంతం చేస్తామన్న ప్రధాని మోదీ మాటలకు ప్రజలందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందని, పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోవాల్సిన రోజు ఎంత దూరంలో లేదని ఎంపీ డీకే అరుణ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా jadcherla నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన వన్ నేషన్ వన్ ఎలక్షన్ మరియు వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై మేధావుల అవగాహన సదస్సు కార్యక్రమంలో ఎంపీ డీకే అరుణ పాల్గొన్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దయిన తర్వాత జమ్ము కాశ్మీర్ పర్యాటక కేంద్రంగా మారిందని, ఎంతో మంది పర్యాటకులు వస్తుండటంతో అది చూసి ఓర్వలేని పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడికి తెగబడ్డారని, అది ఒక పిరికిపంద చర్య అని, అమాయక పర్యాటకులపై దాడి చేయడం ఏమైన చర్య అని, టెర్రరిజాన్ని అంతం చేస్తామన్న ప్రధాని మోదీ మాటలకు దేశ ప్రజలందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందని, ఉగ్రవాదానికి గుణపాఠం చెప్పాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారని, పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోవాల్సిన రోజు ఎంత దూరంలో లేదని ఆమె అన్నారు.
పాకిస్తాన్ ఎంత కిస్సుమంటే ఊసిపోతుంది. నిన్న మొన్న బంగ్లాదేశ్ హిందువులు కుప్పలు కుప్పలు చంపేసింది వాళ్ళందరూ.
కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడులు, పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి ఒక హేయమైనటువంటి నీచమైనటువంటి దాడి. అది పర్యాటకుల మీద, అమాయకులైనటువంటి పర్యాటకుల పైన, నిరాయుధులైనటువంటి వారిపైన ఉగ్రవాదులు దాడి చేయడం అంటే ఒక పిరికి పందతనమనే చెప్పక తప్పదు. వాళ్ళు పర్యాటకులంతా ఈరోజు కాశ్మీర్లో మంచిగా పెద్ద ఎత్తున పర్యాటక కేంద్రానికి పర్యాటక కేంద్రంగా ఈరోజు రూపుదిద్దుకోబడ్డటువంటి కాశ్మీర్లో త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత రోజు రోజుకి అక్కడ పెద్ద ఎత్తున టూరిజం పుంజుకున్నది. దేశ విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున కాశ్మీర్ ప్రాంతానికి టూరిస్టులు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా సమ్మర్లో, వేసవి కాలంలో స్విట్జర్లాండ్ తర్వాత అందమైనటువంటి స్విట్జర్లాండ్ లాగానే భావించినటువంటి కాశ్మీర్ ప్రాంతాన్ని అంతా కూడా ఆ అందమైనటువంటి ఆ ప్రదేశాన్ని చూడడానికి, వేసవిలో అక్కడ సేద తీరడానికి కుటుంబ సభ్యులతో సహా అనేక మంది, వేలాది మంది పర్యాటకులు రోజు కాశ్మీర్కు కాశ్మీర్లో పర్యటిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ రోజు పెద్ద ఎత్తున పర్యాటకులంతా కూడా సంతోషంగా అందరూ ఫ్యామిలీస్తో అక్కడ ఉన్నటువంటి సమయంలో మరి జరిగినటువంటి ఉగ్రవాద దాడి ప్రపంచానికంతా, భారతదేశమే కాదు ప్రపంచాన్ని అంతా కూడా దిగ్భ్రాంతి కలిగించింది. తలుచుకుంటేనే ఆ ఘటనను ప్రతి ఒక్కరికి కూడా రక్తం ఉడికిపోయేటటువంటి విధంగా ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు రక్తం ఉడికిపోయేటటువంటి విధంగా సంఘటన కలిగి అందరం కూడా దాన్ని ఫీల్ అయినాం. ఈరోజు కాశ్మీర్ భాగం భారత్లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేస్తామనే ఎన్నికలకు పోయినాం. ప్రజలకిచ్చిన హామీని నిలబెట్టుకుంటూ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసింది. రద్దు చేసిన తర్వాత అక్కడ నెలకొంటున్నటువంటి పరిస్థితులే కానీ, డెవలప్మెంటే కానీ, టూరిజం యొక్క అభివృద్ధే కానీ, పెద్ద ఎత్తున పర్యాటకుల యొక్క పర్యటనలే కానీ, ఇవన్నీ కూడా కాశ్మీర్ ప్రాంతంలో పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి లోకల్స్కి అంతా కూడా, అంతకుముందు వాళ్ళకి ఎలాంటి ఉపాధి కూడా ఉండేది కాదు. కాశ్మీర్లో అక్కడ ఇక్కడ అనేక సందర్భాలు జరుగుతున్నటువంటి దాడులకు అక్కడ ఉపాధి కూడా వాళ్ళకు దొరికేది కాదు. ఒక్కొక్కరికి అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాదులు అక్కడ లోకల్గా పిల్లలకు, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకు ఐదు వందలు అదే ఇచ్చి రాళ్ళు వేపించడము అట్లాంటి పనులు చేసేటటువంటి వాళ్ళు. ఈరోజు పెద్ద ఎత్తున పర్యాటకులు రావడం ప్రారంభించిన తర్వాత భారతీయ జనతా పార్టీ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి అక్కడ ఎన్నికలు నిర్వహించి ఒక ప్రభుత్వం ఏర్పాటయ్యి ప్రజలందరికీ కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేటటువంటి ఒక ఆలోచన కలిగించి పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు కాశ్మీరే కాదు భారతదేశం అంతా కూడా ఈరోజు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కాశ్మీర్ అభివృద్ధి చెందుతూ ఉంటే, కాశ్మీరు కాశ్మీర్కు దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటే చూసి జీర్ణించుకోలేనటువంటి పాకిస్తానీలు ఈరోజు ఈ ఉగ్రవాదుల దాడులను జరిపించి ఈ ప్రాంతంలో మళ్ళీ ఎవరు పర్యాటకులు రాకూడదు, ఈ ప్రాంతానికి వస్తే భయపడాలనేటువంటి ఒక భయాన్ని సృష్టించే విధంగా వాళ్ళు చేసినటువంటి దాడి భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. దీనికి ఈ యొక్క దాడికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళకి గుణపాఠం చెప్పాలని దేశ ప్రజలంతా కోరుకుంటున్నారు. నరేంద్ర మోడీ నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, రక్షక శాఖ మంత్రి రక్షణ శాఖ మంత్రి గారు అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున మరి ఈరోజు భారతదేశంలో జరిగినటువంటి ఘటన ఘటనకు వెంబడే మరి ఖచ్చితంగా దీనికి మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సి వస్తుందని, ఆ మూల్యం చెల్లించుకోవాల్సింది అనేటటువంటి ఒక వాతావరణం ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా కోరుకున్న విధంగా నరేంద్ర మోదీ గారు కూడా నిన్న బీహార్లో మాట్లాడుతూ వారి యొక్క ఉపన్యాసంలో చాలా స్పష్టంగా చెప్పినారు. వారిని ఎట్టి పరిస్థితుల్లో వదలము, వారి వెనక ఉన్న వాళ్ళని కూడా వదలము, వీరిని కూడా ఖచ్చితంగా శిక్షించే వరకు వదిలే ప్రసక్తే లేదు అనేటటువంటి టెర్రరిజంని అంతం చేసి తీరుతామనేటటువంటి విధంగా మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఈరోజు భారతీయులందరూ కూడా దాన్ని ఈరోజు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏక అందరూ పార్టీలు, అనేక పార్టీలు కావచ్చు, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ దేశం కోసం, దేశంలో మన భద్రత కోసం, మన రక్షణ కోసం, భారతదేశం యొక్క అభివృద్ధి కోసం ఇటువంటి ఉగ్రవాదుల దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశం యొక్క ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వాన వారికి అండగా కూడా అందరూ ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి వారికి గట్టిగా ఇటువంటి ఉగ్రవాదులకు, టెర్రరిస్టులకు మూల్యం చెల్లించుకునే రోజు, పాకిస్తానీలు మూల్యం చెల్లించే రోజు ఎంతో దూరం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.